నేను విశ్వగురువును, రష్యా ఉక్రెయిన్ నడుమ, పాలస్తీనా ఇజ్రాయెల్ నడుమ యుద్ధాన్ని ఆపిన. నేను షిట్కేస్తే దేశాలన్నీ గజగజ వణికిపోతాయి. నేను తోపు తురుంఖాన్ అని చెప్పుకుంటాడు మోడీ సారు. కానీ అంత గొప్పోడైతే గొప్ప పనులు చేయాలి కదా. పబ్లిక్ నడుమ ఏమైనా కొట్లాటుంటే మాట్లాడి వాళ్ళను కలపాలే. కానీ మన మోడీ సారు ఏం చేస్తున్నాడో ఎరికేనా? ఓడలో ఉన్నంతసేపు ఓడ మల్లన్న, ఓడ దిగినాక బోడ మల్లన్న అన్నట్టే ఉంది పోన్రి మోడీ సారు కదా. నిన్న మొన్నటి దాకా మన తానికొచ్చి ఓట్లాడుకొని పోయింది కదా. మీరు చాలా గొప్పోళ్ళు, ఈ ఊరు గొప్పది, ఆ ఊరు గొప్పది, మీ తానున్న ఈ గుడి గొప్పది, ఆ గుడి గొప్పదని మాట్లాడిపోయిండు. అట్లనే యములాడ గుడికి పోయి రాజన్నకు కోడెను కట్టేసిండు. మనతోని ఓట్లేయించుకుంటానికి ఏమేం చేయాలో అన్నీ చేసిండు. ఉత్తర ముచ్చట్లన్నీ మాట్లాడిపోయిండు. కానీ మన తాన ఓట్లు అయిపోయినాయి కదా. ఇక చూడుండ్రి ఈ పెద్ద మనిషి ఏమంటున్నాడో.
उत्तर प्रदेश के लोगों का अपमानित का अपमान करते हैं, गालियां देते हैं। उत्तर प्रदेश के लोगों के लिए अनाप शनाप भाषा बोलते हैं वो। हम उत्तर प्रदेश के लोगों को गाली देने वालों को माफ कर देंगे क्या?
ఆ ఇన్నారు కదా, మన దక్షిణ భారతదేశ పోళ్ళు ఉత్తర భారతదేశ పోళ్లను తిడుతున్నారట, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారట. దక్షిణ భారతదేశ పోళ్ళు అంటే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, పక్క పొంటున్న తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాలోళ్ళు అన్నట్టు. మనం మీదున్న ఉత్తరప్రదేశ్ వాళ్ళను మస్తు తిడుతున్నమాట. నిన్న ఉత్తరప్రదేశ్లో ఓట్ల ప్రచారానికి పోయి అక్కడ ఈ మాటలు మాట్లాడుతున్నాడు సారు. అంటే మన తానికి వచ్చినప్పుడేమో మనలను మంచోళ్ళు అన్నాడు, ఇప్పుడు వాళ్ళ తానికి పోయి మనలను బద్నాం చేస్తున్నాడు. ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం అని జనాల నడిమిట్లా అడ్డం కూడా పెడుతున్నాడు. పదేండ్ల సంధి ప్రధానమంత్రి కుర్చీలో కూర్చున్న మనిషి ఇట్లా మాట్లాడొచ్చునా? దేశభక్తున్నని గప్పాలు కొట్టుకునే పెద్ద మనిషి ఇట్లా పబ్లిక్ నడిమిట్లా పుల్లలు పెడతాడా అని చాలా మంది కోపం చేస్తున్నారు. ఓట్లేయించుకుంటానికి ఇంతగానం దిగజాలన్నా అని శీతరించుకుంటున్నారు. కానీ సారు అవన్నీ పట్టించుకుంటాడా ఏంది?